అరికాళ్ళ మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత అంటే అర్థమైంది తెలుసా? ఆత్మ స్వస్థత లేదు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఎలా బ్రతుకుతున్నారంటే ఏదో దేవునికి దగ్గర కనబడాలని వస్తున్నారని చూడండి. పన్నెండవ వచనం చూడండి, పన్నెండవ వచనం చూడండి ప్రియులారా, పన్నెండవ వచనం, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్న వాడెవడు అన్నాడండి. అలా కదయ్యా, బలిస్తాకన్నాడు. బలి ఎవరు తీసుకురమ్మన్నా నిన్ను అని అడుగుతాడు ఇక్కడ. అవన్నీ నాకు అసహ్యం, విశ్రాంతి దినాల అవన్నీ నాకు అసహ్యం, మీ బ్రతుకులు మార్చుకోని అన్నంత వరకు మీరు నాకు ఎన్ని చేసినా నాకు వద్దు అన్నాడండి దేవుడు. దేవుడికి కావాల్సింది ఏంటమ్మా? దేవుడికి కావాల్సింది ఏంటి? విరిగి నలిగిన మనసే బలులే ఆయనకి ఇష్టమైనవి. ఇరిగి నలిగిన మనసు అంటే తెలుసమ్మా? అది కూడా మనకు తెలియదు. ఎందుకు తెలీదు? దేవా నీకు స్తోత్రాలు ప్రభా, అయ్యా నీకు వందనాలయ్యా. దీనంగా ప్రార్థన చేస్తారే అందరు ఎదురుగుండా, అది విరిగి నలిగిన మనసు కాదు. విరిగి నలిగిన మనసు అంటే తెలుసా? నీ పాపాలు ఒప్పుకుని మరలా అటువైపు వెళ్లకుండా ఉంటారే, పశ్చాత్తాపడతారే, మనసు మార్చుకుని పరిశుద్ధంగా బ్రతికితారే, అదండి. పైగా మనం ఎలాంటి వాళ్ళు అంటే అవార్డులు ఏ అయినా ఉన్నాయంటే మనకే ఇవ్వాలి, అవునే కదా తల్లి? అనవసరంగా ఆస్కర్ అవార్డులు అన్నీ అలా పోతున్నాయి తెర మీద నటించే వాళ్ళకి. వాళ్ళకన్నా బాపులు ఎవరమండి? ఖచ్చితంగా. అందుకనే మన జీవితంలో ఎందుకు సంతోషం లేదు, ఇది పాయింట్ అర్థం చేసుకోండి. ఎందుకు లేదంటే దేవుణ్ణే పక్కన పెట్టేశాం. అవునా కాదంటానికి ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. అందరినీ అంటలేదు, విమర్శ కాదు, కానీ నేను చెప్తున్నది ఏంటంటే వాస్తవం ఇది, జాగ్రత్తగా వినండి. కొంతమంది సేవకులు ఉంటారండి, హార్ట్ఫుల్గా చేస్తారు, ఆత్మ తీవ్రతతో చేస్తారు, భారంతో చేస్తారు, బాధ్యతగా చేస్తారు, కేవలం ఆత్మల రక్షణ కొరకే చేస్తారు. కానీ మరి కొందరు ఉంటారు, వీళ్ళెవరో తెలుసా? ఆస్తుల కోసం తప్ప, ఆప్తుల కోసం తప్ప, పేరు కోసం తప్ప, గొప్ప కోసం తప్ప వాళ్ళు చేసే సేవ దైవ దృష్టికి ఇష్టానుసారంగా చేయరండి. అవునే కదా? వాళ్ళు ఎవరో మీకు తెలుసు, మనకు తెలుసు, మన కళ్ళ ముందు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? గాయాల్ని పై పైనే పోస్తారంట. చూద్దాం ఒకసారి ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం చదవండి త్వర త్వరగా. ఏడవ వచనం, ఆకాశములకెగురు శంకుపుడి కొంగైనను తన కాలము నెరుగును, తెల్ల గువ్వయు మంగళకత్తి పెట్టయు ఒదికోరుకును తాము రావాల్సిన కాలమును ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు. ఎందుకు ఎరగట్లేదు? దేవుని న్యాయ విధులు ఎందుకు తెలియలేదు మనకి? కిందకి వెళ్ళిపోదాం. పదకొ పదో వచనం, గనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును, వారి జయించు వారికి వారి పొలములను అప్పగింతును. అల్పులేమి గనులేమి అందరూ మోసం చేత దోచుకుని వారు అయిపోయారు. ఇక్కడ అంటున్నాడు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ దేవుని ప్రక్షాళన చేయవలసిన చేయవలసిన సేవకుడు ఏమయ్యాడంటే ఇక్కడ ఆ కాలంలో వంచకుడయ్యాడంట. మరొక మరో వ్యక్తి గురించి చెప్తున్నాడు. ప్రవక్త అన్నాడు చూడండి, ఏంటంట? ప్రవచించే ప్రవక్త కూడా అబద్ధపు ప్రవక్త ప్రవచనాలు చెప్తున్నాడంట. ఎలా ఉంటుందండి ప్రజల పరిస్థితి? ఏమైపోద్ది? కిందకు వచ్చినప్పుడు అంటున్నాడు పదకొండవ వచనం, సమాధానము లేని సమయమున సమాధానము సమాధానము అని వారు చెప్పుచు నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేస్తున్నారు అన్నాడండి. అమ్మ ఏం చేస్తున్నారంట? సమాధానమే లేని చోట సమాధానం సమాధానం అని వారు చెప్తున్నారంట. నేను అంటాను, సమాధానం ఎప్పుడు వస్తుంది తల్లి? సమాధానం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది చెప్పండి? సమాధానం ఎప్పుడు వస్తుంది? వాక్యం విన్నప్పుడే వస్తుంది. దేవునితో సహవాసం చేసినప్పుడే, దేవునిలో గడిపినప్పుడే వస్తుంది. దేవుని వాక్యం వింటున్నప్పుడే వస్తుంది. ఇది కాకుండా బయట మీరు చూస్తే, మొన్న మేము నేను మా మిస్సెస్ గారు, ఆ పాస్టర్ గారు, నేను తాడేపల్లిగూడెం మా నర్లజర్ల మీటింగ్కి వెళ్తున్నప్పుడు తాడేపల్లిగూడెం దగ్గరికి వచ్చినప్పటికీ ఒక కార్యక్రమం జరుగుతుంది అక్కడ. ఓ చాలా ఆటోలు ఉన్నాయి, చాలా జనం ఉన్నారండి, చాలా జనం ఉండిపోయారు. నేను అనుకున్నాను, ఇంత జనం వచ్చారంటే ఎందుకు వచ్చి ఉంటారు అని అంటే, ఎందుకు వస్తారమ్మా చెప్పండి? ఎందుకు వెళ్తారు? మీకు తెలీదా? అభిషేకాలే కదా అన్నీ. సేవకులు ఏం చేస్తారంటే నూనె అలా పోసి అలా పంపించేస్తారు. నేను ఒక విషయం చెప్తున్నాను, అవన్నీ వాక్యానుసారం కాదు, హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళకి ఏదో అలా అలా చెప్పి పంపించేస్తున్నారు. కానీ గాయం కట్టబడాలంటే వైద్యం చాలా సీరియస్గా జరగాలి. అవునా కదా చెప్పండి? ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రతుకు మారి మారకపోవటానికి ప్రార్థన కాదు, ప్రార్థన చేస్తూ వాక్యం వినిపించాలి. అందుకనే ఆ కీర్తనకారుడు అంటాడు కదా, బాధల్లో నెమ్మదిచ్చేది ఏంటమ్మా? అమ్మా చెప్పండి, బ్రతికించేది ఏంటమ్మా? నీ వాక్యమే నన్ను బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది. బాధల్లో ఏమిస్తుంది? బాధల్లో నెమ్మదినిచ్చేది, సమాధానం ఇచ్చేది అని చెప్పండి. అదే సమాధాన సువార్త యేసు ప్రభు తీసుకొచ్చాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో ఉంటుంది. సమాధాన సువార్త ఆయన తీసుకొని సమాధానపరిచాడు మనల్ని తండ్రితో పాటు. కానీ సమాధానం ఉంది లోకంలో లేదు. కాబట్టి ఈరోజు కుటుంబాలు కుటుంబాలు ఏడుస్తూ ఉన్నారు.
ఏడుస్తూ ఉన్నారు. ఆనాడు ఇజ్రాయేలీలు లేదా యూదులు బబులోను చెరకు వెళ్ళిపోయి ఎలాగైతే ఏడుస్తున్నారో ఆ నదుల పక్కన కూర్చుని, ఈరోజు క్రైస్తవుల పరిస్థితి కూడా అలాగే అయిపోయిందండి. అవును కాదంటే కొన్ని విషయాలు చెప్తాను వినండి. ఎంత భయంకరమైన పరిస్థితులు మన కుటుంబాలు అలుముకున్నాయంటే, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మరింతగా నాకు తెలిసి క్రైస్తవ కుటుంబాలే చెడిపోయాయి. మన పిల్లలు ఎక్కడ ఉండాలి ఏమ్మా? మనతో పాటు దైవ సన్నిధిలో ఉండాలి. మన కుటుంబాలన్నీ కుటుంబాలన్నీ ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో బలపడాలి. అలా ఉంటున్నాయా? ఇక్కడ చాలామంది స్త్రీలు కనబడతారు, మీ భర్త లేరమ్మా. చాలామంది పెద్దవాళ్ళే కనబడతారు, మీ పిల్లలు లేరమ్మా. పిల్లలు ఎక్కడున్నారండి? పిల్లలు రారండి. మరి ఎక్కడుంటారమ్మా? వాళ్ళు ఇష్టమండి అంటే. భర్తలు రారు, పిల్లలు రారు, మనమే వచ్చాం. వచ్చిన మనం ఏమైనా మరి పిల్లలు మార్చుకోవటానికి, భర్తలు మార్చుకోవడానికి లేదా భార్యలు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామండి? అది చెయ్యి. మరి కుటుంబాల్లో సమాధానం ఎలా ఉంటుంది చెప్పండి? నీకు మాత్రమే వాక్యం తెలిసి ఉండి నీ ఇంట్లో నీ భర్తకి నీ పిల్లలకి తెలియకపోతే సమాధానం ఉంటుందా? ఉండదు. ఆనాడు ఆ కుటుంబాలన్నీ దైవ సేవకుడు వాక్యం చెప్తుంటే వినకుండా వ్యతిరేకించారు. కాబట్టే దేవుడు ముందుగానే యెషయా ప్రవక్త ద్వారా హెచ్చరిక చేశాడు ఆ ప్రజలకి. హెచ్చరిక చేశాడు. ఎంత హెచ్చరిక చేశాడో చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథం, యెషయా గ్రంథము, యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. మరియు యెహోవా, నీవు గొప్ప పలక తీసుకొని మహేర్ సలాల్ అజ్ బజ్ అను మాటలను సామాన్యమైన అక్షరములతో దాని మీద రాయుము. నా నిమిత్తము నమ్మకమైన సాక్ష్యం పలుకుట యాజకుడైన ఊరియాను ఆ యెబెరెక్యాయు కుమారుడైన జకర్యాను సాక్షులుగా పెట్టుదునని నాతో చెప్పగా. ఎవరు? దేవుడు ఎవరితో చెప్పాడు? యెషయాతో చెప్పాడు. అప్పుడు ఏం చేశాడు? యెషయా గారు వెళ్ళి ఆ ప్రవక్తని పెళ్లి చేసుకున్నాడంట. పెళ్లి చేసుకుని బిడ్డని కన్నాడంట. ఆ బిడ్డకి పేరు పెడుతున్నాడంట. ఏం పేరు పెట్టాడమ్మా? బైబిల్ చరిత్రలో పెద్ద పేరు కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యెషయా గారి కుమారుడేనండి. ఏం పేరమ్మా పేరు? మహేర్ సలాల్ అజ్ బజ్. దాని అర్థం ఏంటి చెప్పండి కింద. దాని అర్థం ఏంటి? త్వరితముగా, దోపిడిగాను, అతురముగాను కొల్ల పెట్టబడును అని చెప్తున్నాడు. ఇంత పెద్ద పేరు అండి ఆయనకి అర్థం వచ్చేది. అంటే ఇంత పెద్ద పేరు అంటే అర్థం ఏంటంటే దానిలో అర్థం ఉంది. ఎప్పుడైతే నీ కొడుకు పుడతాడో, ఎప్పుడైతే నీ గర్భాన్న కొడుకు పుట్టి నువ్వు పేరు పెడతావో ఆ కొడుకు, ఆ చూడండి నాలుగో వచనం, ఆ ఈ బాలుడు నాయనా అమ్మ అని అననేరక మునుపు అస్సూరు రాజును అతని వారును దమస్కు యొక్క ఐశ్వర్యమును షోమ్రోను దోపుడు సొమ్మును ఎత్తుకుని పోతారు. ఫస్ట్ జరిగేది ఏంటంటే ఇజ్రాయిల్ని ఎత్తుకుపోతారు.
షోమ్రోను అంటే ఇజ్రాయెల్ ముఖ్యపట్నం, యూదులకు ముఖ్యపట్నం యెరూషలేము, రెండుగా విడిపోయినాయి కాబట్టి. కాబట్టి అష్షూరు రాజు వస్తున్నాడంటే సూచన ఏంటంటే, నీకు బిడ్డ పుడతాడా, బిడ్డ మాట్లాడితే మొదలెడతాడు. ఏమని? నాన్న అమ్మ అన్నాడంటే రాజు వస్తున్నాడు లెక్క. ఇది సూచన. ఈ సూచన వరకు నువ్వేం చేయాలో తెలుసా? నీవు నీ తర్వాత కన్నా బిడ్డలు, నీవు కట్టుకున్న ఈ భార్య, మీరందరూ ఏం చేయాలంటే ఈ ఇజ్రాయేల్ పక్షంగా వీళ్ళు పాడైపోతున్నారు కదా, ఈ పాడైపోయిన ప్రజల పక్షంగా నువ్వు ఎలా ఉండాలంటే సూచనలుగా ఉండాలి మీ కుటుంబము అన్నాడు. పద్దెనిమిది వచనం చదవండి. ఇదిగో నేను యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వాళ్ళని సూచనలుగా మహత్కార్యములుగాను ఇజ్రాయేలీల మధ్య ఉన్నాము. సూచనలుగా ఉన్నారంట వీళ్ళు. ఎంత సూచనలుగా ఉన్నారు? ఎందుకు సూచనలుగా ఉన్నారంటే పాడైపోయిన సమాజాన్ని ఏం చేస్తున్నాడనంటే, చెడిపోయిన ఇజ్రాయేలీలు ఏం చేస్తున్నాడంటే యెషయా ప్రవక్త ద్వారా హెచ్చరిస్తున్నాడు, యెషయా ప్రవక్త ద్వారా తెలియజేస్తున్నాడండి, చెప్పిస్తున్నాడండి. అయినా విన్నారా? వినలేదండి. వినలేని వీళ్ళకి యెషయా ప్రవక్త ద్వారా ఇంకేం చేయించాడంటే, ఒకసారి ఇదే యెషయా గ్రంథం, ఇదే యెషయా గ్రంథము ఇరవయవ అధ్యాయం మొదటి వచనం చదవండి ప్రియులారా, త్వరగా. ఇదే యెషయా గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి వచనం. అష్షూరు రాజైన సర్గోను తర్తానులను పంపగా అతడు అష్డోదునకు వచ్చిన సంవత్సరమున అష్డోదీయులతో యుద్ధము చేసి వారిని పట్టుకొనెను. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీద గోనె పట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్లు తీసివేయము. అతడు అలాగూ చేసి దిగంబరియే జోళ్లు లేకయే నడుచుచుండగా యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తుని గూర్చి కూషుని గూర్చి సూచనగా సాదృశ్యముగాను మూడు సంవత్సరములు దిగంబరై జోడు లేకయే నడుచుచున్న ప్రకారం అని రాయబడిందండి. ఎంత బాధకరమంటే మాట వినలేని చెడిపోయిన ఇజ్రాయేలీల ప్రజల్ని మార్చడానికి, వారికి దేవుడి మాటలు తెలియజేయడానికి దేవుడు ఉపయోగించిన అస్త్రం ఏంటో తెలుసా? యెషయా గారితో అన్నాడు, యెషయా వాళ్ళ మాటలు వినాలంటే వాడు గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా వినండి. వాళ్ళకి తెలిసి వచ్చేలా చేయాలంటే, వారికి బుద్ధి రావాలంటే నీ ఒంటి మీద ఉన్న దుస్తులన్నీ తీసేయి. తీసేసి నువ్వు ప్రకటన చేయి. ఎలా ప్రకటన చేయాలి? ఇదిగో మీరు గనక దేవుని ఆజ్ఞలకు లోబడకుండా, ఆయన మాటలు వినకుండా చెడిపోయి బ్రతికితే మీకు సమాధానం ఉండదు. దేవుడు చెప్పినట్టుగానే శత్రువుల చేతికి మిమ్మల్ని అప్పగిస్తాడు. ఆ శత్రువులు వచ్చి మిమ్మల్ని తీసుకుపోతాడు. ఎలా తీసుకెళ్తాడో తెలుసా? మీ వస్త్రాలు తీసి మరీ తీసుకెళ్తాడు. దానికి సూచన ఏంటో తెలుసా? ఇదిగో నేను నేను ఎన్ని సంవత్సరాలు వస్త్రం లేకున్నాడంటమ్మా? ఎన్ని సంవత్సరాలు? మూడు సంవత్సరాలు. కాళ్ళకి ఏమి లేవు, ఒంటి మీద ఏమి లేవు, దుస్తులు లేవండి. యెషయా ప్రవక్త ఎంత ఎలా ప్రవచించి ఎలా చెప్తున్నాడు చూడండి. అయినా మారారా వీళ్ళు? మారలేదు కాదా? కాదు కదా. వీళ్ళు ఏం చేశారంటే యెషయా గారి మీద తిరగబడి మంచి మాటలు చెప్తున్న యెషయాని ఏం చేశారు తెలుసా? చంపేశారండి వీళ్ళు. ఎలా చంపారో తెలుసా? ఎలా చంపారో తెలుసా వీళ్ళని? యెషయా గారిని ఎలా చంపారో తెలుసా?
మనకి హెబ్రీ పత్రికలో విశ్వాసుల జాబితా గురించి మాట్లాడుతూ రంపములతో కోయబడిరి అనే పదం కనబడుద్ది కదండి. ఏ పదం? రంపములతో కోయబడిరి. అలా రంపలతో కోయబడిన వారు బైబిల్ చరిత్రలో ఎవరైనా కనబడతారా మనకి? కనబడదు. కొరడాలతో కొట్టిన వారు కనబడతారు, రాళ్లతో కొట్టబడిన వారు కనబడతారు, ఆ ఖడ్గంతో చంపబడిన వారు కనబడతారు. రంపంతో కోయబడిన ప్రవక్త ఎవరనంటే యెషయా ప్రవక్త. నిలువుగా చీరేశారంటే ప్రవక్తని. ఎలా చీరేశారు? ఎవరో తెలుసా? ఇజ్రాయేలీలే, దేవుని బిడ్డలే. దేవుని మాటలు చెప్తుంటే వినక మార్పు చెందక దేవుడంటే అసహ్యపడి విసర్జించి చివరికి ఆయన పక్షాన్ని నిలబడిన ప్రవక్తని యెషయాని కూడా చంపేశారటండి వీళ్ళు. ఆ తర్వాత వచ్చిన ప్రవక్త ఎవరో తెలుసా? యెషయా తర్వాత ఎవరు? రాత్రి మీరు వినే ఉంటారు, యిర్మీయా. ఎవరండి? యిర్మీయా. ఆ తర్వాత యిర్మీయా వచ్చాడు. యిర్మీయా కూడా చెప్తున్నాడు వీళ్ళకి. ఆ యిర్మీయా ఏడుస్తూ చెప్తున్నాడు, అయ్యా మీరు వినండి, మీరు మారండి, మీరు బ్రతికి మార్చుకోండి అని చెప్తుంటే మారలేదండి వాళ్ళు. అలాగని అక్కడ ఉన్న ప్రవక్తలు కానీ అక్కడ ఉన్న యాజకులు కానీ వాళ్ళు కూడా దేవుడి మాట పట్టించుకోక వాళ్ళ ఇష్టానుసారంగా ప్రజల్ని మభ్యపెట్టి భ్రమ పెట్టి పై పైనే పూజ మొదలెట్టారంట. గాయాలు ఎలా ఉంటుందో తెలుసా? గాయాలు తగ్గకపో తగ్గకుండా ఉండడానికి కారణం ఏంటంటే, రోగం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ట్యాబ్లెట్ ఇచ్చాడు ఇచ్చాడు కానీ అవి అక్కడే పెట్టాం కానీ వేసుకున్నామా? వేసుకున్నామనే భ్రమలో ఉండిపోయాం అంతే. తగ్గిద్దా రోగం? అందుకనే బైబిల్ కూడా మన చేతిలో ఉంది, కానీ చదువుతున్నామా? రోగం ఎందుకు తగ్గిద్ది? మన పరిస్థితులు ఎందుకు మారుతాయి చెప్పండి? ఒక మనిషిని మార్చడానికి లోకంలో ఒక సామెత ఉంది కదా, ఏంటో సామెత? మనిషికి ఒక మాట, గొడ్డుకి ఒక దెబ్బ. నేను అంటాను, ఒక మాట చెప్తే వినే ప్రజలేమండి మనం. ఒక్క మాటతో మారిపోతే ఈరోజు అరవై ఆరు పుస్తకాలు దేవుడు మన చేతికి ఎందుకు ఇచ్చి ఉంటాడు? మారలేమని తెలిసిన దేవుడే అరవై ఆరు పుస్తకాలు కలిగిన తన మనసు మన చేతిలో పెట్టాడు. ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన ఆలోచన ఏంటో మనకు తెలియచేశాడండి. ఆ రోజు ఇజ్రాయేల్కి అర్థం కాలేదు ప్రియులారా, ఆయన ప్రేమ అర్థం కాలేదు, ఆయన ఏం చేస్తున్నారో అర్థం కాలేదు, ఎందుకు పరిశుద్ధంగా న్యాయంగా జీవించమన్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. ఇప్పుడు మనకు అర్థమైందా? సంఘానికి ఎందుకు వస్తారో చెప్పండి. నాకు తెలిసింది మ్యాక్సిమం చర్చిలకి ఎందుకు వస్తారో తెలుసా? ఆశీర్వాద కోసం, ఆశీర్వాదాల కోసం. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇంకేంటమ్మా జ్వరాలు, తలపోటు, కీళ్ళ నొప్పులు, అమ్మ ఇంకేం నొప్పులు తెలుసు? ఇల్లు కట్టుకోవడానికి, గర్భఫలాలకి, అమ్మ అప్పులు పోవడానికి. నేను అంటాను, ఇవన్నీ చేయగలడు మన దేవుడు, ఇవన్నీ చేయగల సమర్థుడు మన దేవుడు. నేను అంటాను, ఇవి మాత్రమే చేస్తాడా? ఇవి మాత్రమే చేయగలడా మన దేవుడు? కాదు, మన దేవుడు వీటికి మించి చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తాడయ్యా ఆయన అంటే, మన పాడైపోయిన మన బ్రతుకులను సన్మార్గంలో ఆయన మాత్రమే పెట్టగలడు. మీకు తెలియని విషయం చెప్పనా? మన దేవుడు మన మీద చాలా చాలా ప్రేమ కలిగి ఉన్నాడండి. ఇజ్రాయెల్ గురించి మాట్లాడితే ఏమంటాడంటే, ఇదే యెషయా గ్రంథం చూడండి, ఇదే యెషయా గ్రంథం, ఇదే యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం, ఇదే యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం, అరవై మూడవ అధ్యాయం ఏడవ వచనం చూద్దాం. ఏడవ వచనం త్వర త్వరగా చదవండి. ఏడవ వచనం, దేవుడు మనకు చేసిన వాటినన్నిటిని బట్టి దేవుడు కొత్త స్కూల్కి పంపితే ఏం చేస్తున్నారు? మీకు తెలియకుండానే మనం చక్కని సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటేనే వాళ్ళే చూసుకుని చేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ముప్పు తిప్పులు బడి చేసిన పెళ్ళిళ్ళు తంటలు పడలేక మనం ఏం తెలుసా, ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే ఈ ఈ మనకి ఆన్లైన్ క్లాసులు కూడా వచ్చిన తర్వాత, ఇంటర్మీడియట్ వచ్చిన తర్వాత, టెన్త్ తర్వాత ఆన్లైన్ క్లాసులు పెట్టేవారు. ఈ కరోనా వచ్చిన తర్వాత ఇది ఎక్కువైపోయింది కదమ్మా, అంటువ్యాధి వచ్చింది కాబట్టి ఎక్కడో అక్కడే గొప్ప అని ఇంట్లోనే కూర్చొని సెల్ ఫోన్లో ఆన్లైన్లో చూసుకోండి అని. మన వాళ్ళు ఏం చేసేవారు, తల్లిదండ్రులు ఏదో ఒక రకంగా అప్పో చెప్పో చేసి ఏం చేసేవారమ్మా, సెల్ ఫోన్ కొనిచ్చారు. వీళ్ళు ఆన్లైన్లో ఉంటున్నారు అనుకుంటున్నారా? ఆన్లైన్ క్లాస్ అయిపోయిన తర్వాత ఆన్లైన్లోనే ఉంటారు వీళ్ళు. అర్థమైందా? ఆన్లోనే ఉంటారు వీళ్ళు. వీళ్ళ చాటింగ్లు తగలయ్యా, వీళ్ళు ఫేసి ఆ ఫ్రెండ్షిప్లు, ముక్కు ముఖం తెలియని వారితో తెచ్చుకునే తంటలు అన్నింటినీ కాదు. ఇక్కడ దాగిందా ఎవడో ఒక లింక్ పెట్టాడు. ఏంటా లింక్ అని అంటే, ఒరే బావా నీవు గనక ఈ యాప్లో నువ్వు గనక లాగిన్ అయ్యావనుకో నీకు మనీ ఈజీగా వస్తుంది అంటాడు. ఏంటమ్మా అదే ఆ మనీ ఏంటంటే బెట్టింగ్లు అంట. ఏంటమ్మా పురుషులకి బెట్టింగ్లు, అమ్మలక్కలకి చెప్పక్కర్లేదు. ఇంకా ఈ అమ్మాయిలకైతే మేకప్లు. జీవితాన్ని పాడు చేసుకోవట్లేదా? ఈరోజు మీకు ఒక బాధాకరమైన విషయం చెప్తాను వినండి. ఈ బెట్టింగ్లకు అలవాటు పడ్డ యూత్ యవనస్తులు ఏం చేస్తారంటే వాళ్ళ ఆస్తిని అంతటిని తీసుకెళ్ళి పాడు చేస్తున్నారండి. ఈ కళ్ళ ముందు అలా పాడైపోయిన వాళ్ళు లక్షల అప్పులు చేసి ఈరోజు ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. ఒక సంఘటన చెప్తాను వినండి. మొన్న ఐదు రోజుల క్రితం జరిగిన సంఘటన ఇది. అతనిది మన వాడపాలెం వాడపాలెం గ్రామం కుర్రోడు, ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు లేదా ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆ అబ్బాయి స్పీడ్ అనే మందు ఉంటుంది అమ్మా. స్పీడ్ అంటే ఏ స్పీడ్ అమ్మా? బైక్ మీద స్పీడ్ కాదు, గడ్డి కొట్టే స్పీడ్ అంట. ఆ గడ్డికి ఆ మందు కొడితే స్పీడ్గా చచ్చిపోద్దంట. అంత స్పీడ్ మందు ఏం చేసాడో తెలియదు కానీ సగం బాటిల్ వాడే తాగేసాడంట. తాగేసిన తర్వాత ఈ విషయం ఫ్రెండ్స్కి తెలిసింది. తెలిసిన తర్వాత హోటహోటిని ఏం చేశారంటే ఆ కొత్తపేట హాస్పిటల్ తీసుకెళ్ళి రావులపల్లి తీసుకొచ్చారు. పనవది అనగానే కాకినాడ గవర్న కాకినాడ గవ వేరే హాస్పిటల్ తీసుకోండి ఎమర్జెన్సీలో అనగానే ఆ అలా ఆ అమలాపురం మీదుగా యానం మీదుగా తీసుకువెళ్తుంటే అక్కడ కూర్చున్న వాళ్ళ ఫ్రెండ్స్, నాకు తెలిసిన వ్యక్తి అన్నమాట, సహోదరుడు చెప్తున్నాడు. నాకు ఎంత బాధేసిందంటే, అన్నయ్య నా చేతుల్లో నా ఫ్రెండ్ అలా ఉండిపోయాడు అన్నయ్య. అతను అంటున్నాడు, ఒరే నన్ను బ్రతికించరా అన్నారంట. ఏంటమ్మా నాకు బ్రతకాలని ఉందరా అన్నాడంట. కరెక్ట్గా యానం దాటి కాకినాడ ఎంటర్ అవుతుండగానే ఆ అబ్బాయి ప్రాణాలు విడిచి చచ్చిపోయాడట. ఎందుకురా నువ్వు పని చేసావనంటే ఆ కుర్రోడు చెప్పాడంట వ్యాన్లో, బావా బెట్టింగ్ వాడు బెట్టింగ్ ఆడాను, ఫస్ట్ పది లక్షలు వచ్చినాయి బావా, తర్వాత ఇరవై లక్షలు పోగొట్టుకున్నాను, అది కాకుండా ఇప్పుడు ముప్పై లక్షల పైన అప్పు ఉంది బావా, ఏం చేయాలో అర్థం కాక అప్పులో ఇంటికి వస్తారని తెలిసి ఈ అవమానంలో నేను ఏం ఏం చేయాలో అర్థం కాక నేను ఎంట్రీని తాగేశాను బావా, దయచేసి నాకు బ్రతకాలంది బావా, బ్రతికించు అన్నాడు అంటే ఎలా ఉంటుంది చెప్పండి.
చూసారా? అందులో ఈ మధ్యకాలంలో ఈ ఈ దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే, ఈ ఆటలు ఆడుకుంటాం వదిలేద్దాం అనుకున్నాం, కానీ ఈ ఆటలు ఎంతవరకు వెళ్ళిపోయినాయి అంటే బెట్టింగ్ల దాకా వెళ్ళిపోయినాయండి. ఈ ఐపీఎల్ సీజన్ ఏదో వచ్చిందంటే అది చూసుకుని బెట్టింగ్లు కాసుకుంటున్నారండి పిల్లలు. వాళ్ళ జీవితాలు అర్థం కావట్లేదు. మొన్ననే తొమ్మిదో తరగతి చదివిన అబ్బాయి అమలాపురంలో వాళ్ళ డాడీ దుబాయ్లో పనిచేస్తూ ఉండి కాయ కష్టం చేసుకుని కష్టపడి డబ్బులు డబ్బులు దాచుకున్నారు తొమ్మిది లక్షలు. అసలు ఆన్లైన్ గేమ్స్ ఉంటాయి కదండి, పబ్జి ఇంకేమున్నాయంట. ఆ గేమ్స్ ఆడుతూ ఆడుతూ ఏం చేశాడు, ఆన్లైన్లో లింక్ పెడితే వీళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో డైమండ్స్ అవి కొనుక్కుంటారంటండి, గన్స్ అవి కొనుక్కొని మనకు తెలియదు అది. అలా కొనుక్కుంటే ఏం జరిగిందంటే అబ్బాయి ఆ అకౌంట్ని హ్యాక్ చేసి తొమ్మిది లక్షల రూపాయలు తల్లి అకౌంట్లో ఉన్న డబ్బులు అంతా కాజేసాడంట. ఇది పేపర్లో కూడా వచ్చింది. ఏం చేస్తున్నారు చెప్పండి? ఏం చేయాలి చెప్పండి? ఇల్లు కట్టుకోవడానికి దాచుకున్న డబ్బులు పోయాయి, పరువంతా పోయాయి. ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి అండి బిడ్డల విషయంలో. ఈరోజు తలలు పట్టుకుని పిల్లల విషయంలో రోధిస్తూ ఏడుస్తూ ఉన్నాం. అవునా కదా చెప్పండి? దానికి కారణం ఏంటి? కారణం ఏంటి? సేవకుల మాట లెక్క చెయ్యం, దేవుని మాట లెక్క చెయ్యం, దేవుడు చెప్పిన మాటలు పట్టించుకో. నాకు తెలుసుండి దేవుణ్ణి పెట్టినంత దూరంగా, దేవుణ్ణి పెట్టినంత దూరంగా మనం ఆయన విసర్జించే ఉన్నామండి. అవునా కదా చెప్పండి? లేమంటారా? దేవునికి దగ్గరగా ఉన్నాయా మన జీవితాలు? దేవునికి దూరంగా ఉన్నాయా? దేవుణ్ణే పక్కన పెట్టేసామండి. మరి దేవుణ్ణి పక్కన పెడితే ఎలా ఉంటాయి? నదులు పక్కన కూర్చుని ఏడ్చారే ఎవరు? యూదులు, ఇజ్రాయిలీలు ఏడ్చారే. వాళ్ళు ఏడుస్తూ ఉంటే పక్కన వచ్చేవాడు అన్నాడంట, ఒరే ఒక పాట పాడరా అన్నాడంట. ఎలా ఉంటే చెప్పండి? అందులోని ఇజ్రాయిలీలు బాగా పాడతారు పాటలు, అందులో యూదులు ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళు పాటలు బాగా పాడతారు. అందుకనే మిరియం ఏం చేసిందమ్మా, సితారా పట్టుకుని పాట పాడి చాలా సంతోషించింది. దావీదు గారు సితారతో బాగా సితారాతో ఏం చేసేవాడు? బాగా వాయించి పాటలు పాడేవాడు. అందుకనే కీర్తనలు ఉంటాయి మనకి ప్రత్యేకంగా. ఇక్కడ కూడా మన సింగర్స్ ఉంటారు కదా, బాగా పాడుతూ ఉంటారు. ఎన్ని బాధల్లో మనకు పాటలు వస్తాయమ్మా? ఇంత బాధల్లో వాక్యం వినగలమా? ఇప్పుడు చెప్పండి, జీవితాలు పాడైపోయిన తర్వాత ఏడుస్తూ ఉంటే ఎవరు గుర్తు రావాలి తెలుసా? ఎవరు గుర్తు రావాలమ్మా? దేవుడే గుర్తు రావాలండి. ఇప్పుడు నా దేవుడు గుర్తొచ్చాడా? లేదు. ఆ దేవుడి దగ్గరికి వస్తున్నామా? లేదు. ఆయన మాటలు వింటున్నామా? లేదు. ఎప్పటికీ వేషధారణేనండి, ఎప్పటికీ వేస్తాను నటనేనండి. బైబిల్ చేతిలో ఉంది కానీ బైబిల్ మీద పట్టు ఉండదు. దేవుడి సన్నిధికి వస్తాం, బ్రతుకు మార్చుకోం, వైట్ అండ్ వైట్ డ్రెస్ వేస్తాం, కానీ లోపలంతా కల్మషం. అవునా కదా చెప్పండి? ఇలాగుంటే మనకి పరలోకం ఎలాగిస్తాడండి? ఆ రోజు ఇజ్రాయిలీలనే శత్రువు చేతికి అప్పగించిన వాడు అలా బ్రతుకుతున్న వేషధారం కలిగిన జీవితాల్లో కూడా బ్రతికితే ఖచ్చితంగా మనల్ని నరకానికే పంపించేస్తారు తప్ప పరలోకం రానివ్వడు. ఇది ఖచ్చితం, పరలోకం రానివ్వడండి. ఇప్పుడు కీర్తన గ్రంథానికి వెళ్దాం. కీర్తన గ్రంథం నూట ముప్పై ఏడవ కీర్తన చదవండి. కీర్తన గ్రంథం నూట ముప్పై ఏడవ కీర్తన, కీర్తన గ్రంథం నూట ముప్పై ఏడవ కీర్తన బబులోను నదుల యొద్ద కూర్చున్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకుని ఏడ్చుచుంటిమి. ఒక విషయం చెప్తానేనండి, అంత పరిస్థితుల్లో దేవుడు గుర్తొచ్చాడా? దేవుడు ఇదివరకు మన జీవితాన్ని ఎలా మార్చాడో గుర్తొచ్చి ఎప్పుడైనా దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి, ప్రార్థన చేసుకోవాలి, ఎప్పటికైనా నా బ్రతుకుని మార్చుకుంటాను మార్చుకుంటాము అని అనుకుంటామండి. ఇప్పుడు అనుకోమండి. వీళ్ళకి కష్టంలో ఉన్నప్పుడు సీయోను గుర్తొచ్చిందంట, యెరూషలేము గుర్తొచ్చిందంట. అక్కడ హాయిగా ఉండేవారు కాబట్టి జ్ఞాపకం వచ్చింది. ఇక్కడ బాధపడుతున్నారు కాబట్టి వీళ్ళు కూర్చుని ఏడుస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఇక్కడ మూడవ వచనం, అచ్చట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడండి అన్నారు, మనల్ని బాధించిన వారు సీయోను కీర్తనలో ఒక దానిని మాకు వినిపించండి అన్నాడు. ఇంకా నాలుగో వచనం, అన్యుల దేశంలో యెహోవా కీర్తనను మనం ఎట్లు పాడతాం? ఎలా పాడతాం చెప్పండి? చర్చికి రాం. ఎందుకు వెళ్తాం చర్చికి? ఎందుకు వెళ్తాం చెప్పండి? ఈరోజు బబులోనని లోకంలో పడిపోయాం, బబులోనని లోకంలో పడిపోయాం. ఆనాడు బబులోను ఈరోజు సాదృశ్యంగా, లోకానికి సాదృశ్యంగా ఉందండి. ఆ బబులోను రాజు ఏం చేశాడో అదే శత్రువు చేస్తున్నాడండి సాతాను. ఇప్పుడు వాడు ఏం చేశాడో తెలుసా? వాడు ఏం చేశాడో తెలుసా? కిందకు వచ్చినప్పుడు చెప్తున్నాడు చూడండి. యెరూషలేము ఐదవ వచనం, ఐదవ చరణం, యెరూషలేమా నేను నిన్ను మరిచిన యెడల నా కుడి చేయి తన నేర్పు మర్చును గాక, నేను నిన్ను జ్ఞాపకం చేసుకునే యెడల నా ముఖ్య సంతోషం నా ముఖ్య సంతోషం కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని యెడల నా నాలుక నా అంగిటిని అంటుకొనును గాక. యెహోవా ఎదోము జనులు చేసినది జ్ఞాపకము చేసుకొనుము, ఎదోము జనులు చేసినది జ్ఞాపకం చేసుకో అన్నాడండి. ఈ కీర్తన అంతా మీరు ధ్యానిస్తే ఏం చెప్తారంటే, బాధల్లో ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ, మా బాధలు ఒక్కసారి చూడవా అయ్యా, మేము ఈ ఈ చెరలోనికి రా వస్తున్నప్పుడు బబులోను రాజు, కల్దీల రాజు నెబుకద్నెజరు మమ్మల్ని పట్టుకుంటున్నప్పుడు మా మాకు శత్రువులైపోయిన ఎదోమీలు, ఎదోమీలు అంటే ఏశావు సంతానం, వీళ్ళు ఏం చేశారంటే మాకు జరుగుతున్న కార్యాలు చూసి కనీసం మాకు సహకరించకుండా శత్రువులకు సహకరించి మమ్మల్ని హేళన చేశారు. శత్రువులకి వాళ్ళే దగ్గరుండి అప్పగించారయ్యా, ఒకసారి వాళ్ళని కూడా చూడవా? ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం నుంచి రెండు వచనాలు మనకు కనబడతాయి, తర్వాత చదవండి. ఆ ఎదోమీలు మాకు చేసిన జ్ఞాపకం చేసుకో. తర్వాత ఏమన్నాడు? యెరూషలేము పాడైన దినమున జ్ఞాపకం తెచ్చుకొనుము, దానిని నాశనము చెయ్యుడి, సమూల ధ్వంసము చేయుడని వారు చాటిరి కదా. ఏమన్నారంట? ఎదోమీలు ఏమన్నారంట? యెరూషలేమును పాడు చేసేయని అన్నారంట. మన శత్రువులు కూడా చూస్తారు కదా, మనం నాశనం అయిపోతే ఎలా చూస్తారమ్మా? మనం పాడైపోతే ఎలా చూస్తారు? సంతోషపడతారా? భలే జరిగింది వాళ్ళకి, ఇలాగే జరగాలి వాళ్ళకి అంటారు కదా. కనీసం వాదరిస్తారా? కనీసం మంచిగా చెప్తారా? లేదు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి విషయం ఏంటంటే, ఆనాడు ఎదోములు ఎలాగైతే ఉన్నారో ఈరోజు శత్రులు కూడా అలాగే ఉన్నారు. ఇక్కడ మనం చూడగలిగితే ఎనిమిదో వచనం, పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారము చేయువాడు ధన్యుడు.
అంటే అర్థమైంది తెలుసా? నువ్వు మాకేం చేసావో అదే నీకు చేస్తాడు, అదే చేస్తారు. ఏదంటే నీ పసిపిల్లలను పట్టుకుని వారిని బండకేసి కొట్టువాడు ధన్యుడు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ దేవుడు చెప్పట్లేదండి, ఈ బాధలో ఉన్న యూదులు చెప్తున్నారు. ఏమని ఏమని చెప్తున్నారు? నువ్వేం చేసావో మాకు అదే నీకు చేయబోతున్నాడు. ఎవరు? నీ పైన వచ్చే నీ పైన వచ్చే నిన్ను లోపర్చుకునే, నిన్ను అణిచే రాజు. ఆ రాజు ఎవరనుకున్నారు? మాదియ పారసీకుల రాజ్యం. బబులోను రాజ్యాన్ని చితకతొక్కింది, ఓడించింది ఎవరంటే మాదీయులు, పారసీకులు. ఆ పారసీక రాజు ఒక ఆయన ఉంటాడు కదా, ఆయన పేరేంటి? కోరేసు. వీళ్ళు ఏం చేశారంటే ఏ పసిపిల్లలైతే యెరూషలేములో పిల్లలందరూ చంపేశారో, తర్వాత మీరు చదువుకోండి ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు నుంచి మనకు కనబడుతుంది. రెండవ రాజుల గ్రంథం కూడా చివరి అధ్యాయంలో రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఐదవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు మనకు కనబడుతుంది. ఈ సందర్భాలన్నీ ఈ ఈ ఆ సందర్భాలన్నీ ఈ కీర్తన గురించి చెప్పబడతాయి. దీనికి అర్థం కావాలంటే దేవుడు మాత్రం బండకేసి కొట్టమనలేదు, వీళ్ళే చెప్తున్నారు, దేవుడు కాదు. దేవుడు అలాగే ఎప్పుడు చేయడు. దేవుడు ఎంత ప్రేమమయుడు తెలుసా? చెరలో ఉన్న వీళ్ళని విడిపించింది దేవుడే, మరలా యెరూషలేముకు తీసుకొచ్చింది దేవుడే. ఆ దేవుడే వీళ్ళను మరలా విడిపించి క్షేమకరమైన దేశంలో నడిపించాడండి. ఆ దేవుని ప్రేమ తెలియక ఈరోజు ఎందరో గుర్తించక ఎందరో చెడిపోతున్నారు ప్రియులారా. అలా చెడిపోతున్న వారికి ఈ కీర్తన ఒక గొడ్డలి పెట్టు, ఈ కీర్తన ఒక మేలుకొలుపు. ఈ కీర్తన మనకి ఏం తెలియజేస్తుందంటే, ఇదిగో ఇక మీదటైనా దేవుణ్ణి విడిచిపెట్టకుండా బ్రతకండి, మీ జీవితాలు పాడు చేసుకోవద్దు, పాడు చేసుకున్న తర్వాత ఏడవద్దు అని చెప్తున్నాడండి. వేషధారణ కలిగి మనం ఉండొద్దు, వేషధారణ అసలు ఉండొద్దు. దేవుడు ఏం చెప్పాడు అలా బ్రతుకుతూ దేవునికి లోబడుతూ బ్రతుకుదాం. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈ విలువైన సమయంలో శ్రేష్టమైన మాటలు మాకు తెలియజేశారు. ఈ కీర్తనలో రాయబడిన దాగియున్న సత్యాలను మాకు తెలియజేశారు. ఆనాడు చరిత్రలో జరిగిన సంఘటన ఈరోజు క్రైస్తవులుగా మాకు రిపీట్ చేస్తూనే ఉన్నారయ్యా. మాకు బుద్ధి కలగడానికే నాయనా గాయాలు పుట్టిస్తున్నారు, ఆ గాయాల నుంచి మమ్మల్ని విడిపిస్తున్నారు. మమ్మల్ని మారు మనసు పొందడానికే ప్రభా మీ వద్దకు రావటానికే మీరు ఎదురు చూస్తూ నాయన మమ్మల్ని శిక్షిస్తున్నారు. విన్న ఈ మాటలన్నిటిని బట్టి విన్న నీ ప్రియుల మనసుల్లో భద్రపరిచి వాటి ప్రకారంగా నడిపించమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.